ல் அமெரிஸ் ஜிஃபோர் லாக்ஸ் கொலம்பஸ் சென்ட்ரல் யூனிவர் ஏதோ உத்தரம் ராசி போயிருட்டு கோம்படிஷன் பட்னா காணி பார்ப்ப

పెళ్ళాలు కనపడకుండా పోయారని సిగ్గు లేకుండా ఏమిట్రా పిచ్చి గంతులు కలిత ఎంత పెద్ద బిల్డింగ్ చూడు అంత పెద్దది ఎలా కట్టుంటారు ఆ పడుక కట్టి నిలబెట్టుంటారు అంతే కదా భారతి ఏం భారతి రవీంద్ర భారతి ఇదే ఎనభై నెంబరు అయితే ఇదే మా శకుతులు ఇల్లు రా నీకు సరిగ్గా తెలుసా నేను మాట ఇంత మునుకొచ్చానా అంతే సరిపోయింది కదా తలుపు కట్టి పిలిస్తే సరి రా ఆ పేరు గల వాళ్ళు ఎవరు వెళ్ళండి అది కాదండి ఇది ఎనభై నంబర్ ఇల్లేనా అవును ఎనభై నెంబర్ ఇల్లే అయితే ఇది మా శకుంతలు ఇల్లే రాక్క చెప్పండి మీ కాదు ఇక్కడ వెళ్ళండి అది కాదండి ఎవరా పాప ఆ పాప ఎవరైతే నీకే పానకల్లో పడగలగా వెళ్ళండి అక్క పాప ఆ పాప శగం బట్టే కట్టుకుందే అదేం కట్టుకుంటే నీకెందుకు ఎవరు మీరు నేను అలా బజార్కి వెళ్ళేస్తే సరికి నా ఇంట్లో దూరారు నువ్వళ్ళు తలుపు కొట్టకు ఆయన ఏదో పానకం తయారు చేసే పనులు ఉన్నారు నేను ఎవరినో తెలుసా ఆయన పెళ్ళాన్ని ఓహో అయితే వెళ్ళి తలుపు కొట్టు చెప్తుంటే మీకు లేదు నువ్వేందుకు ఎప్పుడైతే చూడండి అమ్మా మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను ఏమి అనుకోకండి ఈ మగాడు బుద్ధిలే ఇంత పది నిమిషాలు పెళ్ళం ఇంట్లో లేకపోయేసరికి ఇంకొక ఆడదాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడతారు అక్క మనం వెంటనే మన ఊరిలో పోతే ఎలా ఉంటుంది నీ మొహోలా ఉంటుంది అప్పుడే ఇంటి మీద దంగ పెట్టుకున్నావా అది కాదక్క ఆ ఇంటాయిన గురించి ఆవిడ ఏమందో విన్నావుగా మన వాళ్ళిద్దరూ అక్కడ పుట్టిన ఊరు వదలమంటే వదలలేని వాళ్ళు కట్టుకున్న వాళ్ళకి అన్యాయం చేయడమా అవునవును కదా అరేయ్ పప్పు చారు ఉంది హ్ బడి ఓహో ఎంతైనా బామ్మ చేతి వండి కదా రేయ్ రేయ్ బంగార దందు ఆ గోపి బామ్మ తినండిరా తినండి బాగా తినండి బాగా తింటున్నాను కదా బామ్మ సి नॉर्मయ్యంట మీకంటే కోతిమన్న నయ్యు వాళ్ళిద్దరు వెళ్ళినప్పటి నుంచి బెంగతో అది మంచి రల్లు కొర మీకు చేపట్టట్టు పడలేదు ఒరేయ్ తమ్ముడు మనం నిజంగానే బాధపడటం లేదనుకుంటుందిరా బామ్మ ఆ మేము ఇంతవరకు ఏటి కట్టు కూర్చుని చాలాసేపు ఏడ్చి ఏడ్చి ఆకలేసి ఇంటికొచ్చేసేమే ఆ తినుబమ్మ సే నోర్మయ్య ఎండ్రా బేత్వల్లారా పెళ్లాళ్ళ గురించి బాధపడని మొండి కట్టాలని నా మనవళ్ళని చెప్పుకోవటానికి కూడా సిగ్గుగా ఉందరా మొదటి నష్టపున వాళ్ళారా చూ తమ్ముడు మనం పడుతున్న బాధ బామ్మకు ఆనటో లేనట్టు అయితే ఇంకొంచెం బాధపడిపోయి వచ్చేద్దామా కడుపున్నా చేసేదు బామా కంచం ఎక్కడే భామా చలిచల్లి రాత్రి సలసలు నన్నది చల్లి రాత్రి సలసలు నన్నది మనం మంచం ఎక్కడే ఎక్కడ భామాసం ఎక్కడే భామా ఇంకెక్కడ బావలు నాయన ఎప్పుడో చేశారు కిందటి సంవత్సరం ఈ ఊళ్ళో ఏడు వందల ముప్పై మంది శిశువులు పుట్టగా ఈ సంవత్సరం కేవలం వంద మంది పిల్లలు మాత్రమే పుట్టడం మా డిపార్ట్మెంట్ చరిత్రలోనే ఆహా అపూర్వమైన విషయం ఇంతటి ఘనకార్యం సాధించిన శ్రీమతి అరుంధతికి సన్మానం చేసి ఈ రజిత ప్రాతను చచ్చా ఏమా ఈ ప్రాత రజితను చచ్చి వెండికి నేను బహుకరించి ఆపండి ఎవరు మీరు మేము భార్య బాధ్యతలు ఏమిటంటారు వాళ్ళు అదే వాళ్ళు అరుపులేం పట్టించుకోకండి సార్ పది మంది వర్ధలాలి అంటే వంద మంది నశించాలి అంటారు అది మామూలేగా నా బహుమతి నాకు వచ్చేస్తుంది ఇదేదో గందరగోళంగా ఉంది మాకు మా పిల్లలకి తగులు పెట్టేసి మా కాపురాలను కైమా కింద కొట్టేసిందండి అందుకే మాకు పిల్లలు కూడా పుట్టలేదండి నిరోధుల విరోధి అరుం మిస్సెస్ అరుంధతి యు ఆర్ డిస్మిస్డ్ ఉందా ఇలా నా కడుపు కొడుతున్నారు మనం చేస్తున్న ఆపరేషన్లకి అందరూ రావటం లేదనే కదా కొత్తగా ఈ ఎడబాటు కనిపెట్టాను సగం ఈ సగం జనాభా చేసిన తప్పు అయ్యా మీ అందరికి కోటి దండాలు మీ ఇష్టం వచ్చినట్టు మీరందరూ బతకండి కౌరువు అలాగే ఇంటికి వంద మందిని కనండి నాదేం పోయింది నేను వాయిన దగ్గరికి పోయి వెయ్యి మందిని కంటాను ఈ ఊరి మీద పగ తీర్చుకుంటాను గుడ్ బై இது தட்டா தரே நுத்தி பதம் வந்தா மன பலம் உண்டக்கா மாட்டா பதம் வந்து ரம்ட்டு మళ్ళీ వెతుకుంటూ పట్నం వచ్చారా కబరంపుంటే బండి పంపేవాళ్ళంగా మర్యాదగా వెళ్ళిపోండి మా భర్తలు మా వెనకాల వస్తున్నారు వాళ్ళు రాయి కొడితే రాజమండ్రిలో పడిపోగలరు జాగ్రత్త అలాగా పట్టుకొని నచ్చామిరంగా ఇది మన ఊరు పట్టు డబ్బులు పోరా పరా పరా చెప్పొచ్చేది ఏంటంటే సోదరులరా ఈనాడు దేశంలో దూద్ధర పెరిగిపోయిందని చీరల ధర పెంచేశారు నూనె ధర పెరిగిపోయిందని హోటల్లో దోశల ధర పెంచేశారు కానీ నూనె దూది ఈ రెండు వాడుతున్న మన మాలిష్ రేట్లు మాత్రం బ్రిటిష్ కాలంలో ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు అక్కడే ఉండిపోయాయి ఇప్పుడు మనం రేటు పెంచేస్తే మన బ్యారెన్స్ తగ్గిపోతే అక్కడే నువ్వు దెబ్బ తినేత్తనావు సోదరా రైలు చార్జీలు పెరిగినంత మాత్రాన జనం రైలు ఎక్కడం మానేస్తారా కొబ్బరికాయలకి రేటు పెరిగినంత మాత్రాన దేవుడు కొబ్బరికాయలు కొట్టడం మానేస్తున్నారా రేట్లు పెరగగానే ప్రజానీకం గుండెలు బాధేసుకోవడం మామూలే ఒక నెల పోయేటప్పటికి అదే రేట్లతో అడ్జస్ట్మెంట్ అయిపోవడం మామూలే పైగా ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి ఒకప్పుడు బాగా వాళ్ళు కొవ్వెక్కినోడు బాగా స్థితిపరుడు మాలిష్ చేయించుకునేవాడు కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇంటి పన్ను ఆస్తి పన్ను నీటి పన్ను ఈ పన్ను ఆ పన్ను అని చెప్పి ప్రజల పళ్ళు కొట్టేస్తుంటే ప్రతి ఓట ఈ పోయి అందరూ మాలిజ్యం చేసుకుంటున్నారు కనకస్ ఏ పార్టీకి అయితే ఆడ లేడీస్ సపోర్ట్ ఉంటుందో ఆ పార్టీ ఒక ఊపు ఊపిస్తుంది అనమాట ఈ ఏడా కొత్తగా ఇద్దరు ఆడ లేడీస్ మన యూనియన్ లో జాయినింగ్ అయ్యారు అంటే నా నాయకత్వం మీద నాకు వల్ల మాల నమ్మకం పెరిగిపోతుంది అంటే చెప్పండి కొత్తగా వచ్చిన ఆడ లేడీస్ కి ఆడ లేడీస్ కి మాలిష్ మహాజన్లారా ఈ ఏ అంటే తప్ప ఎవడో మనం మాట మన రేట్లు పెరగాలి అంటే మనం విప్లవం తీసుకురావాలా రైళ్లు బస్సులు ఆపేయాలా దుకాణాలు ముయించేయాలంటే చెప్పండి సోదరులారా విప్లవం దండాలని నిలిచిపెట్టి గారు మాలిష్ వాళ్ళు యూనియన్ కి పోలీసు వాళ్ళు రావడం ఇదే మొదటిసారి గనక చూస్తానంటే కొట్టడ్రా చప్పట్లు ఆపండి ఆపండి ఇది చప్పట్లు కొడుతూ ఆనందంగా కూర్చోవలసిన సమయం కాదు ఇది మన దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు లెఫ్ట్ నుంచి చైనా రైట్ నుంచి పాకిస్తాన్ ఫ్రంట్ నుంచి వరదలు బ్యాక్ నుంచి కరువులు మన దేశాన్ని పట్టుకొని పీడిస్తున్నాయి ఇలాంటి సమయంలో మానిష్ చేసుకునే మీరు కూడా విప్లవం లేవదిస్తే అమెరికా రష్యా వాళ్ళు ఏమనుకుంటారు మన గురించి ఎంత ఎద్దేవా చేస్తారు మనల్ని ఎక్కడ మా రేట్లు పెరకపోతే అమెరికా వాడు చేయండి ఏంటి ఆహా అందుకని నువ్వు యూనియన్ పెట్టి గొడవలు లేవదిస్తావా దేశంలో ఎక్కడ ఏ గొడవ లేకపోతే ఇక మీకు డ్యూటీ ఏటు ఉంటదండి వాట్ నన్సెన్స్ మాకు డ్యూటీలు కల్పించడానికి నువ్వు విప్లవం లేవదిస్తావన్నమాట దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు అంచేత నేను మీకు ఫ్రీగా ఇచ్చే సందేశం ఏమిటి అంటే మా నేను సందేశం అనగానే నువ్వు యాక్ యాక్ అంటున్నావు అంత దరిద్రంగా ఉంటుందా నా సందేశం బి కేర్ఫుల్ దేశంలోని క్లిష్ట పరిస్థితిని తొలగించడానికి నేను అతి ఘోరంగా ఆలోచించి ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఏమిటి అంటే మిమ్మల్ందరి ఏ మాత్రం మొహమాటం లేకుండా అరెస్ట్ ఏ రూల్ ప్రకారం చేస్తారండి పోలీస్ స్టేషన్కి వెళ్లి పుస్తకం చూసి చెప్తాను ముందు నువ్వు అవ్వడానికి ఎవరూ భయపడకండి సంతోషంగా అరెస్ట్ అయిపోదాం ప్రపంచంలో ఏ లీడరు పాపులారిటీలోకి వచ్చినా ఏ పార్టీ చక్రం తిప్పినా ముందు ఈ పోలీసు వాళ్ళతోనే ఆ లైఫ్ స్టార్టింగ్ అయ్యింది అని మనం చేస్తున్నాం దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది కనుక మనందరినీ మేపదాక రేపుడికే మన నొగ్గేత్తారు అని మనం చేస్తున్నాం షటప్ నన్ను చూసి నువ్వేం భయపడక్కర్లేదు నువ్వు గర్భవతి అయ్యావని చెప్పి మా లేడీ డాక్టర్ గారు సర్టిఫై చేశారు నీకు నెల తప్పిందని డాక్టర్ గారు చెప్పారు మీ ఉపన్యాసం ముగించాక ఇతర వివరాలు తీసుకునేందుకు మా నర్సును పంపుతాను చూడండి దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు ఇలాంటి విషమ పరిస్థితుల్లో నువ్వు గర్భవతి అయ్యావు ఈ విషయం మనకి అప్పిచ్చి సాయం చేసే అమెరికా రష్యా వాళ్ళకి తెలిస్తే ఏమనుకుంటారు ఐసీ అయితే కాస్త పర్వాలేదు అమెరికా రష్యాలు తొలికాన్పు అంతగా బాధపడవు బిడ్డని కనే ముందు ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా బస్సులు తగలబెడతాం రైళ్లు తగలబెడతాం పోలీసుల మీద రాళ్లు విసురుతామనే తిరుగుబాటు తరులు మాత్రం నువ్వు కనద్దు యూనియన్లు యూనియన్లు అలరేసే వాళ్ళ అసలేకనం కాబోయే మాతృమూర్తిగా నిన్ను నీకు తోడుగా ఉన్న అమ్మాయిని వదిలేస్తున్నాను వస్తాను చూడమా నీకు మగబిడ్డ పుడితే ఇన్స్పెక్టర్ ని చెయ్యి ఆడపిల్ల పుడితే ఇన్స్పెక్టర్కి ఇచ్చి పెళ్లి చేయి ఎందుకంటే దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందిగా

నేను మీ కి వచ్చేసాను ఇది నడి రోడ్డు అయిపోయింది కానీ లేకపోతే వంద సార్లు నీకు జై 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 కొట్ట శ్రీదేవి శ్రీ లోపలికి రండి మరి నేను నువ్వు ఇక్కడే ఉండు లేదే లేదు దేనికి మీరు ఎలా అడుగుతున్నారు ఆడవాళ్ళకి కడుపులో అదోలో ఉండి నోరు కూడా అదోలా ఉంటే చింతకాయలు తినాలి కదండి చింతకాయలు తినాలనిపించడం నిజమే కానీ అది నెల తప్పిన తొలి రోజుల్లో పురుడయ్యే ముందు రోజుల్లో కాదు నాకిప్పుడు ఎనిమిదో నెల ఇందుకే మీకు ఇప్పుడు ఎన్నో నెల వెళ్దాం ఏంటక్క ఏమేంటక్క ఉద్యోగం వచ్చేసిందా ఉద్యోగం ఇస్తారని చెప్పి ఆఫీసర్ వెధవా చేయపట్టుకున్నాడు అందుతుంది సత్యను ఎంత తెగించాడు వాణ్ణి ముందు వాడి పని చెప్తాను వద్దు మనది ఊరు కాదుగా పైన మనం అల్లరి చేసుకో లాభం ఏముంది మీకన్నిటికీ భయమే పద ఎక్కడ కనపడలేదు పట్నంలో నాకే అంత కంగారుగా ఉందిరా తమ్ముడు మరి ఇల్లు ఏమైపోయారు ఎక్కడ తిరుగుతున్నారు అసలే ఇక్కడంతా రౌడీలు యూనియన్లు పని చేస్తే ఏమిటి రాదు వీధిలో ప్రతి ఇల్లు ఎక్కి చూసా మీ అక్కలు కనిపిస్తారేమో ఏమా మనం కూడా వెళ్ళి గుమ్మం గుమ్మం ఎత్తుదాం పెడదామా మాది ఈ ఊరేనండి మా ఆయనతో గొడవపడి మీ ఊరు వచ్చేశాను ఫ్యామిలీ ప్లానింగ్ పేరుతో మీ ఫ్యామిలీని విడతీసిన పాపాత్మురామించండి సరే మా భార్య కనిపించారా మా ఆయనకు ఒకసారి కనపడ్డారట వాళ్ళ యూనియన్ మెంబర్స్ అనుకున్నారు ఇప్పుడు నాతో పాటు ఆయన కూడా వెతుకుతున్నారు మీరు ఎక్కడ ఉండడం ఎందుకు మా ఇంటికి వచ్చి ఉండండి మనందరం కలిసి వెతుకుదాం శకుంతలు ఇంట్లో ఉంటుందా ఉండదు శకుంతలు ఎటువంటి ఇంట్లో ఉండదు అవునమ్మా నువ్వు చెప్పింది నిజం ఇది శకుంత ఇల్లు కాదు అయితే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా కూర్చోండి చెప్తాను చెబితే కానీ కూర్చో నిజం చెప్పండి దుర్బుద్ధితో కాదమ్మా నా కడుపు కక్కుర్తి కోసం తీసుకొచ్చాను ఉద్దేశం నా పరిస్థితి చూడండి ఈ పేదతనానికి మరొకరికి అపకారం చేసే శక్తి కూడా ఉండేమో కొంచెం ఆలోచించి చూడండి చెప్పా హాస్పిటల్లో నాది చాలే చాలం చేత నా బతుక్కి మరి కొంచెం ఆధారం కావాలి మీరు ఉద్యోగాల కోసం వచ్చారని శకుంతల్ని వెతుకుతున్నారని మీ మాటలను బట్టి తెలుసుకున్నాను మీరు చూస్తే వయసులో ఉన్న ఆడవాళ్లు ఏ అడ్రస్ లేకుండా ఎంతకని తిరుగుతారు అందుకే మీకు ఉద్యోగం దొరికే వరకు నా ఇంట్లో ఆశ్రయం మీకింత గూడు దొరుకుతుంది మీరిచ్చే డబ్బులతో నాకింత గూడు పుడుతుంది అందుకే మీతో అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను ఈ పేదరాలి మాటల మీద నమ్మకం ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళండి ha <laughs> <laughs>